అందరికీ నమస్కారం అండి. నేను మీ kaagada vinay మాట్లాడుతూ ఉన్నాను. ఒక్కొక్కసారి జర్నలిస్ట్కి, పోలీసు వారికి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అవి ఏంటంటే, మనం అభిమానించే వ్యక్తుల్ని, మన బంధువుల్ని, మనకి బాగా మిత్రుల్ని, మనకు సంబంధించిన వాళ్ళని సంబంధించిన విషయాల్లో కూడా కొంచెం నెగిటివ్గా మనం ప్రజెంట్ చేయవలసిన పరిస్థితులు ఉంటాయి. పోలీసు వారు అంటే కొన్ని తప్పని పరిస్థితులు వాళ్ళు కేసులు పెట్టడం కానీ, జర్నలిస్టులు అంటే కొంత బాగా అభిమానించే మనుషుల్ని, బంధువుల్ని, చుట్టాలని, ఫ్రెండ్స్ వాళ్ళకి సంబంధించిన విషయాలు ఏమన్నా కూడా ఒకసారి వెలుగులో తీసుకురావాల్సిన అవసరాలు ఉంటాయి. అలాంటిదే ఇప్పుడు పరిస్థితి నాకు ఏర్పడింది. ఏంటంటే, నాకు బాగా ఇష్టమైన సంగీత దర్శకుడు ఎవడు రా బాబు అంటే Ilayaraja గారు. మాస్ట్రో Ilayaraja అంటే అసలు మహాజ్ఞాని. అలాంటి Ilayaraja గారికి సంబంధించిన గతంలో కొంచెం పాజిటివ్గా ఒక వార్త పెట్టడం జరిగింది. కానీ ఈరోజు కొంచెం Ilayaraja గారి మీద నెగిటివ్గా ఒక వార్త చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. తప్పు కదా రాజా. ఇప్పుడు రీసెంట్గా ఒక తమిళ సినిమా ఒకటి అజిత్ హీరోగా మైత్రి మూవీస్ వారిది ఒక సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమాకి సంబంధించి మ్యూజిక్ జీవి ప్రకాష్ గారు అందించడం, సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యి తమిళనాడులో ఒక రేంజ్కి వెళ్ళిపోయింది. ఫైవ్ డేస్లోనే నూట డెబ్బై కోట్లు క్రాస్ చేసింది. ఈ ఇలా ఉండగా ఇందులో మూడు పాటలు నావి మీరు వాడుకున్నారు అని Ilayaraja ఈ మైత్రి మూవీ మేకర్స్ వారికి ఐదు కోట్ల రూపాయలకి పరువు నష్టం నష్టపరిహారంగా నోటీస్ ఇచ్చారు, లీగల్ నోటీసులు. గతంలో కూడా Ilayaraja ఎస్పి బాలసుబ్రహ్మణ్యంకు సంబంధించి ఆయన మీద కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. నా పాటలు నువ్వు వాడడానికి వీల్లేదు, ఎక్కడ కచేరీలు చేయడానికి లేదు, ఎక్కడ నా పాటలు మీరు స్టేజ్ మీద వాడడానికి లేదు, పాడడానికి లేదు అంటూ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మీద కూడా Ilayaraja నోటీసులు ఇవ్వడం జరిగింది. దాని మీద కొంచెం కాస్త గందరగోళం జరిగింది. ఇదే Ilayaraja ఒక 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 ఆరు ఏడు నెలల క్రితం కూడా మలయాళం సినిమా ఒక మంజుమల్ బాయ్స్కి సంబంధించి కూడా అందులో గుణ సినిమాలో ప్రియతమా నీ వచ్చట కుశలమా అన్న ఒక పాటని వాడినందుకు వాళ్ళకి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ అసలు విషయం ఏంటంటే, సంగీత దర్శకుడు ఒక సినిమాకి పాట చేసిన తర్వాత దానికి సంబంధించిన రెమ్యూనరేషన్ ఆయన తీసేసుకుంటారు. అంటే ఆయన ప్రొడక్ట్ని ఆయన అమ్మేస్తున్నాడు. ఒక వస్తువు ఉంది అంటే ఆ వస్తువుని మనం కొనుక్కున్న తర్వాత దానికి సంబంధించిన పూర్తి హక్కులు మనకి ఉంటాయి. కానీ సినిమా రంగంలో కొన్ని అటు ఇటు ఉంటాయి, కొన్ని రాయల్టీలు అన్నీ ఉంటాయి. నేను ఎందుకంటే ఓ నాలుగు చిన్న సినిమాలు, పెద్ద సినిమాలో చేసిన ఒక నాలుగు సినిమాలు దర్శకత్వం చేస్తున్న ఒక దర్శకుడిగా, ఒక నిర్మాతగా నేను మాట్లాడుతూ ఉన్నాను. Ilayaraja గారు ఒక పాట చేసి నిర్మాతకి ఇచ్చేసిన తర్వాత దాన్ని ఒక మ్యూజిక్ కంపెనీ వాళ్ళు తీసుకున్న తర్వాత దానికి సంబంధించిన రైట్స్ అన్నీ వాళ్ళకి ఉంటాయి. ఈ నా పాట మీరు వాడడానికి వీల్లేదు, మీకు మీరు నాకు నా నష్టపరిహారం ఇవ్వండి అని నోటీసులు ఇవ్వడం ఎంతవరకు ఉందో అది చాలా తప్పుగా అందరూ కూడా ఇప్పుడు నెగిటివ్గా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్గా మా ఇళయరాజాకి కానీ ఒక ద సంగీత దర్శకుడు ఎంతైతే రైట్స్ ఉంటాయో మరి పాట రచిన రచయితకి హక్కులు ఉండవా దాని మీద? పాట పాడిన గాయని గాయకులకి హక్కులు ఉండవా? అసలు వీటన్నిటికీ మూలకారకుడైన నిర్మాతకి హక్కులేవా? సరే, నిర్మాత దగ్గర నుండి కాస్తో కోస్తో డబ్బులు ఇచ్చి కొనుక్కున్న ఆ మ్యూజిక్ కంపెనీకి హక్కు లేదా? సో ఇవన్నీ పక్కన పెట్టి మా Ilayaraja ఇప్పుడు ఈ మా ఇలాగ నోటీసులు ఇవ్వటం ఇవన్నింటిలో కూడా అంత కరెక్ట్ కాదేమో అని అనిపిస్తూ ఉంది. అన్నా Ilayaraja అన్నా అన్నా ఇది. సో ఆయన ఇప్పుడు అజిత్ సినిమాకి సంబంధించిన ఐదు కోట్లు నోటీసులు ఇవ్వటం అన్నది కూడా చర్చనీయాంశం అయ్యింది. ప్రోడక్ట్ ప్రోడక్ట్ బయటకు వచ్చేసిన ఆయనకి మీకు రాయల్టీలు ఉండొచ్చు, మీరు ప్రాజెక్ట్ అమ్మేశారండి, మీ ప్రోడక్ట్ అమ్మేశారు. దీనికి మీకు ఎంత అయితే హక్కులు ఉంటాయో గాయని గాయకులకి, రచయితలకి, నిర్మాతలకి, మ్యూజిక్ కంపెనీ వాడికి అంతే ఉంటాయి. కాబట్టి మీరు మరొక్కసారి గతంలో కూడా అసలు సినిమా ఇండస్ట్రీలో ఒక Ilayaraja అన్న వ్యక్తి ఇప్పుడు మీరు ఒక ఎవరెస్ట్ మీరు, కానీ మీలాంటి ఒక వ్యక్తిని ఒక స్థాయికి తీసుకొచ్చిన మహానుభావుడు బాలసుబ్రహ్మణ్యం గారు. అఫ్కోర్స్ మీరు రాసిన పాటలు, మీరు మీరు కంపోజ్ చేసిన పాటలు కొన్ని వేల పాటలని ఆయన పాడడంతో అవి హిట్ అయ్యి ఆయనకి పేరు వచ్చింది, మీకు పేరు వచ్చింది. ఏదేమైనా అలాంటి చిరకాల మిత్రుడైన బాలసుబ్రహ్మణ్యం గారి మీదే మీరు నోటీసులు ఇచ్చి ఇబ్బంది కలిగించడం ఏదైతే ఉందో ఇప్పుడు వీళ్ళందరికీ కూడా మీరు నోటీసులు ఇవ్వటంలో అంత కరెక్ట్ కాదు. Ilayaraja గారు మీరు ఒకసారి ఆలోచించండి. మీకు అయిపోయిన సరే మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు ఈ అజిత్ సినిమాకి సంబంధించి ఇప్పుడు మీరు ఫ్రెష్గా ఇచ్చిన ఐదు కోట్లు మీకు ఇస్తారు అనుకుందాం. ఈ ఐదు కోట్లు మీరు కంపెనీకి ఇస్తారా? మ్యూజిక్ కంపెనీకి, రచయితకి ఇస్తారా? నిర్మాతకి ఇస్తారా? గాయని గాయకులకి ఇస్తారా? మీ దగ్గర ఆ పాటలకి సంగీతం చేసిన మిగిలిన మ్యూజిషియన్స్కి ఇస్తారా? సౌండ్ ఇంజనీర్కి ఇస్తారా? మిగతా టెక్నీషియన్స్కి ఇస్తారా? మీరు తప్పు సార్, మరొక్కసారి మీరు ఆలోచించండి. ఇలాంటి విషయాల్లో తప్పుటడుగు వేయకూడదని మీకు విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే మీకన్నా చాలా చిన్నవాడిని అన్ని విధాలుగా, జ్ఞానంలో కానీ సంగీతం అన్నది నాకు జీరో, నాకు తెలియదు సంగీతం అన్నది. అలాంటి వాడిని ఒక జర్నలిస్టుగా, ఒక సినిమా నిర్మాతగా, ఒక దర్శకుడిగా, ఒక నటుడిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది మీరు ఒకసారి ఆలోచించుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను సార్. మీరన్నా, మీ పాటలన్నా, మీ వాయిస్ అన్నా చాలా ఇష్టపడే లక్షలాది కోట్లాది మందిలో నేను ఒక్కడిని కాబట్టి మీకు రాంగ్ డైరెక్షన్ ఎవరైనా ఇస్తున్నారా, లేకపోతే వయసు పైబడ్డం వల్ల మీరు ఇలా ఏమైనా చేస్తున్నారా చాదస్తంతో అన్నది ఒకసారి మీరు ఆలోచించండి. నమస్కారం. మీ Karem vinay Prakash.